Hi friends, welcome to wow tasty Ruchulu. Today recipe ragi sangati వేరుశనగ పప్పుల పచ్చడి. ఇది రాయలసీమ స్పెషల్ ragi sangati, మీ అందరికీ తెలుసండి, కాకపోతే చెప్తున్నానంతే. రాగి సంగటికి రేషన్ బియ్యం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలుగా ఇంట్లో వండుకునే బియ్యంతో అంత బాగుండదు. ఈ రేషన్ బియ్యం వల్ల అయితే ఆ సంగటి కూడా జిగురు జిగురుగా చాలా బాగుంటుంది. అసలు ఈ రేషన్ బియ్యం వల్లే టేస్ట్ వస్తుంది. ఈ రేషన్ బియ్యం ఒకటికి మూడు సార్లు మంచిగా కడిగేసుకొని కొలత ఎలాగో చూసుకుందామండి. ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. ఎందుకంటే మనకి సంగటి కూడా హల్వా లాగా రావాలి, మెతుకులు మెతుకులుగా వస్తే అంత బాగుండదు. ఇంకా శుభ్రంగా కడిగేసి ఎసురు పోసేసుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ అలా తీసుకోండి. అన్నం మెతుకులు మెతుకులుగా రాకూడదండి. చూడండి చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో.
బాగా మెత్తగా ఉడకనియాలి.
బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. బాగా మెత్తగా ఉడికిన తర్వాతే మనం రాగిపిండి వేసుకోవాలి. చూడండి మంచిగా ఇలా కలుపుకుంటూ మాడకుండా కలిపెట్టుకుందాము. ఒకసారి నేనైతే చెక్ చేస్తున్నాను అన్నం ఉడికిందా లేదని. అన్నం ఉడికిన తర్వాతే మనం రాగిపిండి అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఎవరికైనా ragi sangati ఇష్టమైతే కామెంట్ పెట్టండి. ఇది రాయలసీమ స్పెషల్ కూడాను. మీకు ఇష్టమైన ఏ వంటకమైనా పెట్టండి, ఆ రెసిపీ నేను ట్రై చేస్తాను. చూడండి అన్నం నాకు బాగా ఉడుకుతుంది. ఇది కూడా మా ఫ్రెండ్ అడిగిందండి, అందుకే పెట్టాను. ragi sangati వేరుశెనగ పప్పుల పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది వేరే లెవెల్ అండి అసలు. మీకు వేరుశెనగ పప్పుల పచ్చడి కావాలంటే లింక్ ఇచ్చాను, దాంట్లో వెళ్ళి చెక్ చేసుకొని చూడండి.
చూసారా ఈ రాగి సంగటి
చూడండి అన్నం అయితే బాగా ఉడికిపోయింది.
మెత్తగా ఉడికింది,
అన్నం అయితే బాగా ఉడికిపోయింది. అన్నం మెత్తగా ఉడికించుకోండి, జావు జావు అవుతుందని కంగారు పడకండి. మెత్తగా హల్వాలాగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది ragi sangati కదా. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు రాగి పిండి వేసుకోవాలండి. అప్పుడే మనకి
సరిపోతుంది.
అప్పుడే మనకి బాగా సరిపోతుంది. వైట్గా ఉన్నా కూడా అంత టేస్ట్ ఉండదండి. ఇలా బ్లాక్ కలర్లో ఉంటే బాగుంటుంది. ఆ రాగిపిండి కలర్లోకి వస్తేనే బాగుంటుందండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా రాగి జావ తాగనని మారం చేస్తుంటారు కదా, ఇది ఒక్కసారి ట్రై చేసి పెట్టండి. టిఫిన్కి గాను లేదంటే ఈవినింగ్ స్నాక్స్ గాను ఒకసారి ట్రై చేసి చూడండి.
పెరిగేసి పెరుగు
పెరిగేసి అంబల్లాగా తాగొచ్చు, లేదంటే ఇలా విడిగా సంగటి చేసుకొని ఆ ఇలా సంగటిగా చేసుకొని పిల్లలకి ఆ ప పల్లీ చట్నీలో వేసి ఆ నెయ్యి వేసి పెడుతుంటే ఉంటుంది, అమ్మ ఇంకొకసారి చెయ్యి, అమ్మ ఇంకోసారి చెయ్యి అంటారు మీ పిల్లలు. చూడండి, ఇలా రాగిపిండి వేసుకొని అలాగే టూ త్రీ మినిట్స్ అలాగే ఉడకనివ్వండి. ఎందుకంటే ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఇలా చిన్నగా మెల్లగా గెంటి చిన్నగా అంటూ రాగిపిండిని లోపలికి మంచిగా కలుపుకుంటూ ఉండాలి. అట్లా కిందని పోగొట్టకుండా నీట్గా కలుపుకోవాలండి. తర్వాత దవర కింద పెట్టి ఒకసారి నీట్గా మంచిగా స్మాష్ చేసేసుకోండి రాగిపిండి అంతా ఉండలు లేకుండా. చూడండి, ఇలా నీట్గా ఫస్ట్ ఇలా ట్రై చేయండి. తర్వాత తర్వాత ఆ దబర కింద పెట్టుకొని నీట్గా ఉండలు లేకుండా, అసలు మామూలుగా అయితే యాక్చువల్గా అయితే ఏంటంటే యాక్చువల్గా అయితే ఇది పల్లెటూరులో అయితే తెడ్డుతోనే బాగా కలుపుతారండి. మనకి అవైలబిలిటీ ఉండదు కాబట్టి ఇలా మనం గెంటితోనూ వాటితోనూ చిన్న చిన్న, ఒకవేళ మీకు కానీ ఈ గెంటితో అవ్వకపోతే పప్పు గుత్తి తీసుకొని నీట్గా స్మాష్ చేసేయండి, చాలా మెత్తగా అయిపోతుంది. మీకు ఇష్టం ఉంటే దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి, ఎసురులోనే వేసుకోండి. చూడండి ఎలా హల్వాలాగా అవుతుంది. ఇలా గెంటితో అంటుంటే గరిటతో అంటుంటే ఎలా కింద పడుతుందో చూడండి మీరే. మీకు ఉండలు కట్టుకోవడం మీకు ఎలా అనుకుంటే ఇలా బౌల్ తీసుకొని శుభ్రంగా వాటర్ కట్ తడిపేసుకొని రెండు గంటలు వేసేసుకొని చూడండి నేను ఎలా అంటున్నానో, చేయి తడుపుకుంటూ ఇలా ఉండలు చూడండి ఎలా అంటున్నానో ఎంత మంచిగా వస్తుందో. తడుపుకుంటూ అనండి, లేదంటే కాలుతుంది. మనకి చేయి తడుపుకుంటే కాలదండి సంగటి, చాలా మనం చెప్పినట్టు వింటుంది సంగటి. ఇలా హోల్ పెట్టుకొని దాని నిండా నెయ్యి వేసుకొని పక్కన పల్లి చట్నీ వేసుకొని తింటే ఉంటుంది. పక్కన పల్లి చట్నీ వేసుకుని అద్దుకొని తింటుంటే లాలాజలం ఊరిపోద్దండి. అంత ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కామెంట్, మీకు ఏ రెసిపీ కావాలంటే ఆ రెసిపీ పెడతాను. Thank you for watching. Bye bye.